హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు? ఏం చేస్తున్నారు? ఇవాళ అయితే నేను రెండు లంగాలు అయితే కుట్టాను అనమాట కస్టమర్లవి. చూడండి ఒకసారి డిజైను. అంటే రెండు శారీస్ ఇచ్చారనమాట, వాటితో నేను ఇలా కుట్టాను. ఈ శారీ వచ్చేసి కస్టమర్ది, ఒకటి వచ్చేసి అలా కుట్టాను. ఇక్కడ ఈ లంగాకి వచ్చేసి నేను డైమండ్ షేప్లో ఇక్కడ ఇలా పెట్టేశాను అనమాట. ఇంకా ఎలిఫెంట్స్ లట్కన్ లాగా మనకి బ్లౌజ్కి వేస్తాం కదా, సో అలాగా నేను ఇక్కడ దీనికి కుట్టాను అనమాట. ఆపోజిట్ ఓనీ కలర్ వచ్చేసి ఇది. సో ఓనీలో ఈ కలర్ ఉందని చెప్పేసి నేను ఇలా కుట్టాను అనమాట. ఇది ఆపోజిట్ కలర్ కాబట్టి చాలా బాగా వచ్చింది. ఫస్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్కి ఇలా ఈ విధంగా అయితే డిజైన్ చేశాను సింపుల్గా. ఫస్ట్ మనము కుట్టేటప్పుడు ఫ్రిల్స్ లంగాకి మొత్తం అన్ని ఫ్రిల్స్ కుట్టుకొని లూజ్ కుట్టు పెట్టేసి ఐరన్ చేసుకొని కనుక లైనింగ్ అటాచ్ చేస్తే చాలా ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఇక్కడ నేను కుట్టేటప్పుడే ఇది హ్యాండ్స్కి డిజైన్ కూడా కుట్టుకునేటప్పుడే ఐరన్ చేస్తాను అనమాట. సో అలా కుట్టడం వల్ల ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది అండ్ ఫ్రిల్స్ కూడా బాగా వస్తాయి అన్నమాట. ఇక్కడ నేను మనం బ్యాక్ సైడ్ డోరీ థ్రెడ్ వేస్తాం కదా, ఆ థ్రెడ్ బ్లౌజ్కి మ్యాచింగ్ అవుతుందని చెప్పేసి ఇలా వేసాను. లేస్ అయితే కొంచెం మరి దీనికి సెట్ కాదని చెప్పేసి ఇలా కుట్టాను. ఇంకా థ్రెడ్స్కి అయితే లట్కన్ పెట్టకుండా ఈ విధంగా అయితే బ్లౌజ్కి అయితే అటాచ్ చేశాను అనమాట. సో ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి బ్యాక్ హుక్స్లు, ఫ్రంట్ వచ్చేసి ఫ్రంట్ కట్ అనమాట. చూసారు కదా ఇలాగే. ఇంకా ఇంటర్లాక్ మిషన్ లేదు కాబట్టి నేనైతే ఇక్కడ ఫస్ట్ ప్రస్తుతానికైతే ఇలాగా మొత్తం అంతా ఓవర్లాక్ లాగా సైడ్ వేసాను అనమాట. సో ఫైనల్గా అయితే లెహంగా అండ్ బ్లౌజ్ సెట్ అనమాట ఇది. చూసారు కదా, ఇది కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే ఫుల్ వీడియోలు అయితే నేను చేశాక అప్లోడ్ చేస్తాను. చూసారు కదా ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్ మీరు చూసే ఉంటారు, నేను షార్ట్ వీడియో అయితే చేశాను కదా, సో అదేనండి ఈ బ్లౌజ్. సో ఇక్కడ ఈ బ్లౌజ్కి వచ్చేసి బ్యాక్ సైడ్ డైమండ్ షేప్లో టచ్ అంటే ఓపెన్ చేయకుండా హుక్స్ పెట్టకుండా ఓన్లీ బంద్ క్లోజ్ చేయమని చెప్పారనమాట. అలా బంద్ చేసేయడం వల్ల నెక్ అనేది డైమండ్ షేప్లో వచ్చింది. ఇంకా ఫ్రంట్ అయితే మాత్రం ఈ విధంగా ఇచ్చాను అనమాట. మల్టీ కలర్ లేస్ అయితే అటాచ్ చేశాను. ఇలా మొత్తం అంతా బ్లౌజ్కి లెహంగా ఓని అనమాట. అంటే ఈ రెండు చీరలు అనమాట కస్టమర్లవి. చీరలతోటి ఇలా లెహంగా ఓనిలాగా కుట్టమన్నారని చెప్పేసి ఈ విధంగా అయితే కుట్టాను అనమాట. ఇంక చెప్పాను కదా, ఇంక ఇక్కడ పూణేలో తెలుగు వాళ్ళు ఉన్నారని చెప్పేసి ఇంకా తెలుగు వాళ్ళు అయితే ఇలా లంగా ఓనికి ఫెస్టివల్స్కి ఏదైనా ప్రోగ్రామ్ స్కూల్లో ఉంటే కనుక ఈ విధంగా అయితే అవుట్ఫిట్ చేసి ఇమ్మంటారు కాబట్టి నేనైతే ఇలా కుట్టాను అనమాట. సో మొత్తానికైతే ఈ మూడు లంగా ఓణీలు తెలుగు వాళ్ళే అనమాట. సో ఇది కూడా శారీనే. ఇక ఇది వచ్చేసి క్రీమ్ కలర్ది మీరు చూసారు కదా ఇందాక, సేమ్ ఇదే అనమాట. సో లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.